ప్రతిరోజు మన జీవితంలో ఒక సరికొత్త ఆరంభం. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశం. ఉదయం లేవగానే కళ్ళు తెరిచి ఈ కొత్త రోజుకు ధన్యవాదాలు, ఈ అందమైన జీవితానికి ధన్యవాదాలు అని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఆహారం తినేటప్పుడు మీ ప్లేట్లో ఉన్న ఆహారం ముందు నా శరీరానికి శక్తిని ఇచ్చినందుకు ధన్యవాదాలు, ఈ రుచికరమైన భోజనం అందించిన విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పండి. మీరు మంచి నీరు తాగేటప్పుడు ఈ స్వచ్ఛమైన నీటిని ఇచ్చినందుకు ధన్యవాదాలు, నా దాహాన్ని తీర్చినందుకు ధన్యవాదాలు అని అనుకోండి. ప్రయాణం చేసేటప్పుడు నేను సురక్షితంగా ప్రయాణిస్తున్నందుకు ధన్యవాదాలు, ఈ వాహనం నాకు అందుబాటులో ఉన్నందుకు ధన్యవాదాలు అని చెప్పండి. పనిచేస్తున్నప్పుడు నాకు చేయడానికి ఈ పనిని ఇచ్చినందుకు ధన్యవాదాలు, నా పట్ల నమ్మకం ఉంచినందుకు, నాకు ఈ అవకాశం కల్పించి నాతో ఈ పని చేయిస్తున్నందుకు ధన్యవాదాలు అని చెప్పుకోండి. సాయంత్రం ఈరోజు నాకు లభించిన ప్రతి మంచి అనుభవానికి ధన్యవాదాలు అని చెప్పుకోండి. నిద్రపోయే ముందు ఈ రోజంతా నాకు, నాతోటి వారికి తోడుగా ఉండి వ్యవహారాలన్నిటిలో మార్గదర్శకత్వం వహించి నడిపించినందుకు ధన్యవాదాలు అని చెప్పుకుని నిద్రపోండి.